Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ప్రతి ఒక్కరిని, సొసైటీ మొత్తాన్ని ఆదర్శవంత మార్గంలో నడిపిస్తున్న ఎందరో ఆదర్శమూర్తులు వాళ్ళందరికీ, అలాగే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతున్న మరెందరో ఉమెన్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ సైకాలజిస్ట్, women empowerment యాక్టివిస్ట్, అలాగే వారధి సేవా సంస్థ చైర్మన్ అర్చన ఆచార్య గారు ఉన్నారు. మ్యామ్తో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
Happy women's day.
మీకు కూడా happy women's day.
Thank you so much ma'am. ఒకప్పుడు ఉమెన్కి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఉండేది కాదు. బట్ కొన్ని ఇయర్స్గా చూస్తుంటే ఉమెన్కి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది చాలా బాగుంది. మెజారిటీ ఆఫ్ the ఉమెన్కి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఉంది. అయితే ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ప్రాపర్ యూటిలైజేషన్ లేదు. చాలా మంది దగ్గర ఇళ్లలో చూస్తూ ఉంటాం, చాలా వింటూ ఉంటాం, ముఖ్యంగా మీరు చాలా వింటున్నారు. So as a women empowerment యాక్టివిస్ట్గా దీని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
Women and financial independence అనేది you know ఎప్పటి నుంచో వస్తున్న ఒక కాంప్లికేటెడ్ ఇష్యూ. కొన్ని సంవత్సరాల కింద వరకు కూడా, మేబీ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా మీరన్నట్టు మెజారిటీ విమెన్కి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు చాలా సఫర్ అయ్యారు దానివల్ల.
యా.
అంటే మొదటి నుంచి కూడా ఇండియన్ కల్చర్లో మనకి ఏంటంటే మగవాళ్ళు బయటకు వెళ్ళి సంపాదించుకుని వస్తారు, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటారు. ఎవరికైనా కానీ బాధ్యతలు పంచుకోవడం అనేది చాలా important. So owing to so many different reasons ఆడవాళ్ళు ఇంటికి మాత్రం పరిమితం అయిపోయారు. అంటే ఇంటికి పరిమితం అయిపోవడము అనగానే వాళ్ళు ఏం అన్ప్రొడక్టివ్ కాదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎన్ని పనులు చేస్తారు అన్నది మనం ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇవాళ మార్నింగ్ ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. It's about calculation of work which a housewife does.
Okay.
చాలామంది అంటూ ఉంటారు, ఇంట్లో ఏం చేస్తావు పొద్దున్న సాయంత్రం దాకా? ఒకరోజు ఉండి చూస్తే తెలుస్తుంది ఇంట్లో ఏం చేస్తారు.
Yeah.
There's so much to do at home. Especially మనకి ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారనుకోండి, there so much. అసలు ఒక రోజు కాదు, ఇరవై నాలుగు గంటలు అసలు ఇంత పని మనమే చేసుకున్నామా అన్న అనుమానం కూడా కలుగుతుంది ఒక్కొక్కసారి మనకు కదా.
Yeah.
అట్లాంటి కండిషన్లో women contribution as a domestic help cannot be ignored అన్నది ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్న వాదన. కానీ ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఏ వీళ్ళ మొద్దు, వంటింటి కుందేలు అంటారు. వంటింటి కుందేలు ఏంటమ్మా, వంట చేయడానికి పని వాళ్ళకి మనం డబ్బులు ఎంత ఇస్తున్నాం బయట?
Yeah, five thousand per month.
మామూలుగా వచ్చి ఒక కూర, పప్పు, చపాతీ చేసి పెట్టి వెళ్ళాలంటే ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నారు.
Okay.
అట్లాంటిది పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్, టీలు, కాఫీలు, అన్నము, మళ్ళీ వీళ్ళకొక కూర, వాళ్ళకొక కూర, మళ్ళీ రాత్రి స్పెషల్గా వేడివేడిగా టిఫిన్లు, అన్నాలు, Snacks, ఏది అడిగితే అది, బిర్యానీలు.
Evening snack time.
ఇదేమన్నా రెస్టారెంటా ఆర్డర్లు పెడితే ఇయ్యడానికి? మరి రెస్టారెంట్లో షెఫ్కి ఎంత పే చేస్తున్నారు?
వంటింటి కుందేలు కాదు ఇక్కడ. It is also contributory work.
Yeah.
That మనం అర్థం చేసుకోవాలి. విమెన్కి ఎందుకు మనకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేకుండా పోయింది అంటే వాళ్ళు ఇంట్లో పనులే చేసుకున్నారు. అది డిస్ట్రిబ్యూషన్. మగవాడు బయటకెళ్ళి మన ఎగ్జిస్టెన్స్కి డబ్బు తీసుకొస్తాడు ఆర్ అవసరమైన వస్తువులు తీసుకొస్తాడు. ఆ వస్తువుల్ని మనం ఇంట్లో ప్రాపర్గా మేనేజ్ చేసి పిల్లల్ని చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిట్ట గూడు పెడుతుందమ్మా, గుడ్లు పెడుతుంది. తల్లి పిట్ట పొదుగుతుంటుంది గుడ్లని. ఆటోమేటిక్గా మగపక్షి ఎగిరి పురుగులు తీసుకొచ్చి ఫీడింగ్ ఇస్తుంటుంది తల్లికి, రైట్? ప్రతి జీవిలోనూ షేరింగ్ అన్నది ఉంది. చిన్న పిల్లలు పుడతాయి. పుట్టిన తర్వాత కొన్ని రోజుల వరకు mother bird has to stay. Okay, mother ఎందుకు స్టే? ఎందుకంటే మదర్ ఎక్కువ ప్రాక్సిమిటీ ఇవ్వగలుగుతుంది పిల్లలకి. హ్యూమన్ కబ్స్కి వచ్చేసరికి మదరే కదా వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వాలి.
Yeah.
So biological bond అది. తొమ్మిది నెలలు కడుపులో మోస్తాం కాబట్టి ఆ చిన్న బేబీకి మదర్తో బయలాజికల్ బాండ్ ఉంటుంది. తల్లే చూసుకోవాలి పిల్లల్ని. ఫాదర్ బయటకు వెళ్తారు, కావాల్సినవి అన్నీ తీసుకొస్తారు. కానీ యాజ్ టైం పాస్ట్ ఈ ఏదైతే మేల్ దురహంకారం, it is not correct. అందుకే దాన్ని దురహంకారం అన్నారు.
Okay.
ఏ నువ్వు ఇంట్లోనే ఉంటావు, నువ్వు దేనికి పనికి మాలిన దానివి, ఎందుకు పనికి మాలిన వాళ్ళు కాదు అనేసరికి ఏమైందంటే వీళ్ళు నువ్వు పనికి మాలిన దానివి, నీకు అసలు ఏమీ ఇది లేదు. And people started fantasizing ladies who go out to work. బయటకెళ్ళి వర్క్ చేయడము అన్నది చాలా మంచి పనిగా వాళ్ళు ఫీల్ అయ్యారు. ఎందుకు?
Yeah.
బయటకెళ్ళి వర్క్ చేస్తే అమ్మో ఈమె పని చేస్తోంది, ఈమె సంపాదించుకొస్తోంది. And today many females also identify their self worth with the money they earn.
Yeah.
నేను ఇంట్లో ఉన్నానా, నేను యూజ్లెస్ అని ఫస్ట్ మనమే అనేసుకుంటాం, వేరే వాళ్ళు అనే అవసరం లేదు.
అవును.
ఎందుకు
ఇదంతా అంటే because of comparison. C, ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎలా చూస్తున్నారంటే, సి వాళ్ళు చూడు అంత కష్టపడుతున్నారు, బయటకు వెళ్తున్నారు, they are earning, అంత డే హాఫ్ డే బయట ఉండి ఇలా చేస్తున్నారు అంటారు. బట్ అక్కడ జరిగేది ఏంటి అంటే, ఆ, ఊరికే బయటకే వెళ్తావు, సరే వర్క్ వర్క్ అని వెళ్తావు, ఇక్కడ చూడు ఇంట్లో ఉండి ఇంటిని ఒక మార్గంలో తీసుకెళ్తున్నారు, ఇలా ఉండొచ్చు కదా. ఈ కంపారిజన్లో
మా for everyone they want their own comfort. See, for example, if you are staying home, husband రాగానే వాటర్ ఇస్తావు, కాఫీ ఇస్తావు, టీ ఇస్తావు, ఏం తింటారు అంటారు, వేడివేడిగా చేసి పెడతారు.
yeah
అప్పుడు వాళ్ళకి అది నచ్చదు. హ్యూమన్ టెండెన్సీ అది, మనకి ఏది ఉందో అది నచ్చదు, పక్కది నచ్చుతుంది అనమాట.
Complaining for everything అంతే.
Aishwarya, in case see when you you are here, you will like Aishwarya Rai to be your wife, but maybe tomorrow you marry Aishwarya Rai, you take an interview of Abhishek Bachchan, he might not like her, he might like some other lady. Okay, it is human nature. నీకు నచ్చింది, నీ దగ్గర ఉన్నది నీకు నచ్చదు. మనం ఓ డ్రెస్ కొనుక్కుంటాం, ఈ డ్రెస్ ఎప్పుడు నచ్చదు, అవతల అరే ఇది బాగుంది, అది కొనుక్కుంటే బాగుండు అనిపిస్తుంది, రైట్? కాకపోతే ఏంటి అని అంటే మనకున్నది నచ్చదు, వాళ్ళు మనల్ని అంటూ ఉంటారు. పక్క వాళ్ళు అనడం పక్కన పెట్టు, we only lose our self worth.
Yeah.
See, I studied so much, I'm not able to work, I'm useless.
కాదు. అండ్ ఈ యూజ్‌లెస్ అన్న ఫీలింగ్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు నేను డబ్బు సంపాదించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం సంపాదించట్లేదు. నాకేదో అవసరాలు ఉంటాయి కదా! నాకు చీర నచ్చుతుంది, కొనుక్కోవాలనిపిస్తుంది. ఓ జ్యువెలరీ నచ్చుతుంది. లేదా నాకు ఒక పది రూపాయలు ఓ గుడికి వెళ్ళి ఒక దగ్గర వెళ్ళాలనిపిస్తుంది. లేదా ఏదో కొనుక్కుని తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు నేను మా హస్బెండ్ని డబ్బులు అడగాల్సి వస్తుంది. రైట్? నేనేంటి అడగడము? ఒక్కొక్కసారి అడిగినప్పుడు వాళ్ళు ఏ ఇప్పుడు అది ఎందుకు అంటారు. ఓహో, నేను అడిగితే నన్ను ఎందుకు అంటున్నారు, నాకు స్వతంత్రం లేదు.
అదే నేను సంపాదించుకుంటే నేనే కొనుక్కోవాలి.
అదే చాలా ఇళ్లలో మనం చూస్తుంటాము, హస్బెండ్ డబ్బులు తీసుకొచ్చి వైఫ్ చేతిలో పెట్టి తన ఖర్చులకు వైఫ్ దగ్గర డబ్బులు అడుగుతుంటాడు.
ఎస్
అప్పుడు ఏదన్నా ఇది కొనుక్కుందామా అంటే వైఫ్ ఉండి అబ్బా ఇప్పుడు వద్దు అంటుంది. Right? But husband is not feeling కదా, నాకేం స్వతంత్రం లేదు, నేను సంపాదించుకొచ్చిన డబ్బుల మీద నాకు స్వతంత్రం లేదేంటి అని అనుకుంటున్నారా?
ఇట్లాంటి మగాళ్ళు కూడా ఉన్నారు మ్యామ్. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎర్నింగ్ చేస్తున్నా కూడా వైఫ్ వైఫ్ లైక్ ఎర్నింగ్స్ని అవేమి ఖర్చు పెట్టకు, అవి నీ నీ అవసరాలకు నువ్వు వాడుకో, నేను ఇచ్చే డబ్బులు నువ్వు నువ్వు ఖర్చులకు వాడు, ఇలా అంటారు.
ఫ్యామిలీకి ఖర్చు పెట్ సి ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారమ్మా. బట్ ఐడియల్లీ ఒకసారి పెళ్ళి అంటూ చేసుకున్న తర్వాత everything has to be distributed equally.
Yeah
Now who does what is your choice. ఇద్దరు బయటకెళ్ళి తీసుకొస్తాము, ఇద్దరము సమానంగా ఇంటి పనులు చేసుకుంటాము, your choice. లేదు తను బయటకెళ్ళి పని చేస్తాడు, నేను ఇంటి పని చూసుకుంటాను, లేదా నేనే బయటకు వెళ్తాను, మా ఆయన ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటాడు. It is all your understanding. ఇద్దరి మధ్యన ఉన్న అండర్స్టాండింగ్ మీ చాయిస్ అది. సమాజంలో మగవాళ్ళు బయటకు వెళ్ళాలన్న ముందు నుంచి అలా వెళ్తున్నారు కనుక ఇప్పుడు అలా వెళ్తే తప్పులేదు. ఎట్ the same time ఆడవాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసి మగవాళ్ళు ఇంట్లో ఉండి ఇల్లంతా చూసుకుంటామంటే చూసుకోవచ్చు, తప్పేం లేదు అందులో. Any one parent, any one has to take charge. కాకపోతే ఈ సనాతన ధర్మం అని అంటారు. సనాతన ధర్మంలో కూడా ఆడవాళ్ళు ఇంట్లో కూర్చోవాలని ఎక్కడా రాసిపెట్టలేదు. They were all very very ferocious.
yeah
కాకపోతే తర్వాత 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 వచ్చిన సొసైటల్ చేంజెస్, సామాజిక మార్పులు, so many invasions, so many things happen. వీటన్నిటిలో ఏంటంటే కొంచెం శారీరకంగా బలహీనంగా ఉండే ఆడవాళ్ళను ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
yeah
Because men are physically little stronger, వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి ఎక్కువ మటుకు ఇంట్లోనే పెట్టేశారు. సో ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? నేను ఇంటి పనులు చేస్తాను. సో ఇంట్లో ఉన్న పనులు ఆడవాళ్ళు చేయడం మొదలుపెట్టారు. డబ్బు అన్న అప్పుడు ఇది ప్రాబ్లం అవ్వలేదు, ఎందుకంటే అప్పుడు డబ్బు అన్న కాన్సెప్ట్ లేదు. ఏమైనా కానీ ఇది ఎక్స్చేంజ్ చేసుకోవడము, తెచ్చుకోవడము ఇదే ఉండేది. నా దగ్గర ఉన్నది నేను అమ్ముకుంటా, నీ దగ్గర ఉన్నది నువ్వు అమ్ము. కానీ మెల్లిమెల్లిగా ఎయిటీన్ హండ్రెడ్స్ నైన్టీన్ హండ్రెడ్స్ వచ్చిన తర్వాత డబ్బు అవసరం అన్నది పెరిగిపోయింది. ప్రతిదీ డబ్బుతో లింక్. ఓకే, సో ఇట్లాంటి టైంలో ఏమైపోయింది, నేను డబ్బు సంపాదించకపోతే నేను యూజ్లెస్, నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు అన్న ఒక థాట్ ప్రాసెస్లోకి మనం వచ్చేసాం.
ఎస్
రైట్? ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అన్నది ఆడవాళ్ళకి అసలు లేదు అని మనం ఇప్పుడు అనుకుంటున్నాం. కానీ పెళ్ళి అన్నది చేసినప్పుడు తల్లి తరఫు వాళ్ళు ఆడపిల్లలకి పసుపు కుంకుమ కింద కొంచెం డబ్బు ఇచ్చేవాళ్ళు, డబ్బు కానీ ఆస్తి కానీ ఇచ్చేవాళ్ళు. ఎందుకు?
నా కూతురు వేరే ఇంటికి వెళ్ళినప్పుడు తనకేదైనా అవసరం పడితే అవసరాల కోసం మా ఇంటి వాళ్ళ ముందు చెయ్యి చాచకూడదు అని ఇచ్చేవాళ్ళు.
ఎస్.
రాను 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 ఆ మంచి ప్రాసెస్ ఏమైందంటే మా కొడుక్కేం కట్నం ఇస్తావు అని చెప్పి తీసుకుని వాడుకోవడం అన్నది స్టార్ట్ అయిపోయింది.
Formality. Yeah, మ్యాండటరీ ఫార్మాలిటీ అయిపోయింది ఇది.
మ్యాండేటరీగా. అది ఎట్లా స్టార్ట్ అయింది? ముందు ఏంటి, నా కూతురు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ అడ్జస్ట్ అయ్యి వాళ్ళందరితో ప్రాపర్గా మింగిల్ అయ్యి తనకంటూ ఒక ఇండిపెండెన్స్ వచ్చే వరకు ఎవరి ముందు చేయి చాచకూడదు కాబట్టి మా దగ్గర ఉన్నదేదో కొంత మేము ఇస్తాము మా అమ్మాయికి, తను ఇండిపెండెంట్గా ఉంటుంది అన్న కాన్సెప్ట్ నుంచి పోయి అదేదో అమ్మాయిని పెళ్లి చేసుకుని మెహర్బానీ చేస్తున్నారు మీరు కాబట్టి మీకు మేము రిటర్న్గా డబ్బులు ఇస్తున్నాము అన్నట్టు అదొక కస్టమరీగా వాళ్ళు తయారు చేసుకున్నారు. But it is not that. ఏదైతే మనం ఇస్తామో తల్లి తరఫున, మన ఫ్యామిలీ తరఫున మన అమ్మాయికి, ఆ అమ్మాయి ఇండిపెండెన్స్ కోసమే. That is the first step towards financial independence. When you are married you should know. నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు అనుకోవడం కాదు, that is your first step to financial independence. And financial independence అంటే మన ఇంట్లోంచి బయటకు వెళ్ళి సంప ఇంట్లో ఉండి కూడా సంపాదించుకునే మార్గాలు చాలా ఉన్నాయి.
Yeah.
There are many people. ఇప్పుడు భర్త సంపాదనలో నీకు సమాన హక్కు ఉంది, నీ హక్కు నువ్వు సాధించుకోవడం నువ్వు నేర్చుకోవాలి.
Yeah. Yeah.
At the same time నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంది అని డబ్బులు రాగానే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడం కూడా కాదు. ఒక జెన్యున్ ఎక్స్పెండిచర్, విజ్ఞత గల ఆడది ఎప్పుడైనా కూడా ప్రాపర్గా ఫైనాన్స్ని యూటిలైజ్ చేయడం నేర్చుకుంటుంది. It is in our blood.
Yeah.
ఒకళ్ళు మనకు నేర్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఎక్స్పెండిచర్ మనం చేసే ముందు మన విజ్ఞత మనం పాటించాలి.
Okay.
Okay, not that ఏది ఆలోచించకుండా చేయడం. There are so many females like that also. ఇప్పుడు మీరు అన్నారు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేకపోతే, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండి కూడా డబ్బులన్నీ విచ్చలవిడిగా ఖర్చు పెట్టి దేనికి యూజ్ చేయాలో దానికి కాకుండా వేరే వాటన్నిటికి ఖర్చు పెట్టి లాస్ అయిపోతున్న వాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు. So before talking about financial independence for females, we should make them financially literate. ఆర్థికపరమైన అవగాహన వాళ్ళకి కల్పించాలి. దానికి ఫస్ట్ బేస్మెంట్ చదువు. చదువుకుని ఉంటే, ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళకు ఆర్థికపరమైన అవగాహన వస్తుంది. ఏది ప్రాపర్ ఖర్చు, ఏది ప్రాపర్ ఖర్చు కాదు, ఏది ఎలా ఉండాలి, మా హక్కులేంటి, మా బాధ్యతలు ఏంటి అన్న ఒక అవగాహన కూడా వస్తుంది వాళ్ళకు. అట్లా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు సంపాదించుకుంటారు. ఇంటికి వస్తున్న సమస్తమైన సంపాదనని ప్రాపర్గా యూటిలైజ్ చేసే కెపాసిటీ కూడా వాళ్ళు తెచ్చుకుంటారు.
Yes.
So ఆడవాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ చాలా చాలా అవసరం. At the same time to properly use this financial independence that they get is also very very important.
Yeah.
So మనం ఆ అమ్మాయిలకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అని మాట్లాడే ముందు వాళ్ళకి ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్పించాలి and then give them financial independence so that ఈ ఫ్యామిలీ కానీ సంసారం అనే కానీ ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా స్మూత్గా సాగిపోతుంది.
సారీ. Yeah.
విజ్ఞతతో కూడిన డెసిషన్స్ తీసుకునే ఇల్లాలు ఉంటే ఆ ఫ్యామిలీకి ఢోకా లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా నడుస్తుంది. కాకపోతే విజ్ఞత ఎలా వస్తుంది? చదువు ద్వారా వస్తుంది. అందుకనే girl education is given utmost importance today in India.
Yeah.
ఒక అమ్మాయిని నువ్వు చదివిస్తే ఒక ఫ్యామిలీ మొత్తాన్ని చదివించినట్టే. So let us first educate the girl child, teach her financial discipline and then make her financially independent, so that తన హక్కులతో పాటు తన బాధ్యతలు కూడా తెలుసుకొని ప్రాపర్గా సమాజంలో తనకంటూ ఒక మంచి స్థానం, తన ఫ్యామిలీకి కూడా ఒక మంచి స్థానం కల్పించగలుగుతుంది. From this Women's Day, let us all take a pledge that we teach financial discipline first to our female child and then make her financially independent so that the system will run smoothly.
Wow, very important and valid point ఇదైతే. చాలా thank you ma'am, and once again very happy Women's Day to you.
Happy Women's Day to you too and all the viewers.
Thank you.